మనకి చింతూరు ఐటీడీలో p.o. sir పిలవడం జరిగింది. హాయ్ అందరికీ, నేను మీ madivi Sanju. ఇవాళ అయితే మనం చింతూరు ఐటీడీలో ఉన్నాం. చూడొచ్చు, జనజాతీయ గౌరవ దినోత్సవం ఈవెంట్. ఇది మన ఆదివాసీకి సంబంధించిన ఈవెంట్. ఇది ఎలా జరుగుతుంది ఏంటనేది ఫుల్ వివరంగా చెప్తాము. చూడండి లాస్ట్ వరకు ఈ వీడియో, ఎక్కడ మిస్ చేసుకోకండి.
బృందంతో మరి మన యొక్క ఆదివాసీ బిర్సా ముండా గారిని, మరికొంతమందిని పల్వేరి గారిని, అలాగే ఆదివాసీ నాయకులను జ్ఞాపకం చేసి చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన ఆదివాసీ బిడ్డలైనటువంటి వారు వారి యొక్క సాంప్రదాయ నృత్యమైనటువంటి ఆ కోయ డాన్స్ తో మన మధ్యకు వచ్చి మరొకసారి ఆదివాసీ బిడ్డలకు వారి యొక్క సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ
మన ట్రైబల్ సముదాయాల గౌరవం కోసం తన జీవిత అర్పించిన మహాత్మా. ఈ ఫిఫ్టీన్ డేస్ కార్యక్రమంలో మన వాళ్ళది లైఫ్ సెలబ్రేట్ చేస్తున్నాం. సో అవి అదేవిధంగా స్పోర్ట్స్ ఈవెంట్ కానీ డిబేట్ ఈవెంట్స్, స్పీచ్ ఈవెంట్స్ ఏర్పాటు జరుగుతుంది. So all the students and the people of Chintur, I'm requesting, please celebrate this fifteen days for the life of the tribal leaders.
మన చింతూరులో అయితే ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. ఫుల్ వీడియో చూశారు కదా, ఎలాగుందో చెప్పాలి మీరు. మన కల్చర్ గురించి, మన ఆదివాసీ కల్చర్ గురించి అయితే మొత్తం ఫుల్ డీటెయిల్స్ చూపించాం వీడియోలో.